హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజైతే మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి చూసారు కదా ప్లేట్లో ఏముందో. నేను వీడియో పూర్తి చేయముందుకే కామెంట్ అయితే పెట్టేసేయండి మీకు అర్థమై ఉంటే. యాక్చువల్గా పప్పు అంటే నాకు అసలు ఇష్టం ఉండదని చాలాసార్లు చెప్పాను, కాకపోతే తప్పదు, ఒక్కొక్కసారి ఇంకా పిల్లల కోసం చేసినప్పుడు తినాలి. పప్పుకి కాంబినేషన్గా మీకు ఏమేమి ఇష్టమో నేనైతే ఒక త్రీ ఆప్షన్స్ ఇస్తాను. ఫ్రై, పచ్చడి, ఆమ్లెట్, అలా దాంట్లో మీకు ఏది ఇష్టమో తప్ప ఇంకా చిప్స్, అప్పడాలు అవి కూడాను ఫోర్ అనమాట. ఈరోజు నేను ఫ్రై చేశాను. మా దీవెన్ బాబుకి ఆలు అంటే ఇష్టం, అలాగే పప్పు అంటే కూడా ఇష్టం అనమాట. పక్కనైతే పప్పు కడిగేసి పెట్టేశాను. దాంట్లో ఏమేసే దోసకాయలు, టమాటోలు అయితే వేశాను. ఇది వచ్చేసి నైట్ రొటీన్ అనమాట. పప్పు వండితే అంటారు నైట్ ఎందుకు వండుతారు, మార్నింగ్ వండితే అంటే రోజంతా తినొచ్చు కదా అని. రోజంతా తినం మేము, ఒక పూట తింటాం. పప్పు తినడమే ఎక్కువ నాకు అనిపిస్తుంది, చాలామందికి ఇష్టం. కాకపోతే నేను అలా ఫీల్ అవుతాను. నాకు చిన్నప్పటి నుంచి పప్పు అంటే ఎందుకు అంత ఇష్టం ఉండదు అసలు. సాంబార్ అయితే కొంచెం బెటరు, ఒక పూట రెండు పూటలు, కానీ తర్వాత ఇష్టం ఉండదు అనమాట. మా దీవెనకు ఆనియన్స్ అలాంటివి వేస్తే అస్సలు ఇష్టం ఉండదు ఆలూ ఫ్రైలో. ఓన్లీ కొంచెం జీలకర్ర, ఆవాలు, అంటే బ్లాక్గా నల్ల నల్ల నల్లగా ఉంటాయి కదా, అవి ఒక్కటేసి ఫ్రై చేయి అంటది. అందుకే ఈరోజు అలా చేస్తున్నాను. ఇప్పుడైతే మనం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. ఆల్రెడీ పప్పు పెట్టేశాను, ఆలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇది నేను రెసిపీ రాదని కాదు, వ్లాగ్ లాగా షూట్ చేసుకున్నాను అనమాట. అదే మీతోటి షేర్ చేసుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే ఓకే. చాలామంది పిగ్మెంటేషన్ మళ్ళీ వస్తుంది కదా అక్క అని అడిగారు. నేను యూజ్ చేస్తున్న సోప్స్ అవన్నీ కూడాను అయిపోయాయి అనమాట. మళ్ళీ తీసుకొచ్చుకోవాలి, అసలు కుదరట్లేదు. మామూలుగానే అంటే జడ వేసుకోవడానికి ఇప్పుడు రెండు రోజులు అయిందనమాట. నేను ముడి వేసి ఆయిల్ పెట్టుకొని ఈరోజు కొంచెం అట్లా అట్లా వేసుకున్నాను జడ. లేదంటే రెండు రోజుల నుండి పైకి పెట్టేసుకొని ఉంచుకుంటున్నాను ఫ్లక్కర్ తోటి. ఈరోజే కొంచెం ఆయిల్ పెట్టి బాగా దువ్వేసి జడ వేసేసుకున్నాను. కాసేపు రిలాక్స్ అయ్యామన్నమాట మధ్యాహ్నం టైంలో. ఇంకా అలాగే జుట్టు అంతా కూడా అట్లనే ఉండిపోయింది. ఇది వచ్చేసి నైట్ డిన్నర్ టైము. ఇంకా దోసపిండి రుబ్బేసి అక్కడే పెట్టేశాను గ్రైండ్. అసలే ప్లేస్ లేదని అంటే మళ్ళీ అక్కడే పెట్టాను ఇరుకులోనే. కాకపోతే అలాగే పెట్టేస్తే దాంట్లో నీళ్లు ఉండిపోయి స్మెల్ వచ్చేస్తా అనేసి గ్రైండర్ ఎప్పటికప్పుడు కడిగేసి ఇట్లా బోర్లు ఇచ్చేసి ఉంచేస్తే కొంచెం వాటర్ అంతా వెళ్ళిపోద్ది కదా. అందుకని ఆలు అతుక్కోకుండా ఉండాలంటే నాన్ స్టిక్ ప్యాన్లో చేసుకోవాలి, లేదంటే దాంట్లో మనకి ఆలులో ఎక్కువ స్టార్చ్ ఉంటుంది కాబట్టి పిండి పదార్థం అది కొంచెం అతుక్కుపోయేలాగా ఉంటుంది ముక్కకి ముక్కకి. కొత్త ఆలుగడ్డలు అయితే కొంచెం క్రిస్పీగా వస్తాయి, పాతవి అయితే కంపల్సరీ అతుక్కపోతాయి. అందుకే మనం ఫ్రెంచ్ ఫ్రైస్ కానీ ఆలు చిప్స్ కానీ చేసేటప్పుడు కొత్త ఆలుగడ్డలే యూస్ చేసుకోవాలి. పైన స్కిన్ ఇలా లేచి ఉంటుంది కదా, అవి తెచ్చుకున్నామంటే రెసిపీ అనేది బాగా వస్తుంది అనమాట. పాతవి యూజ్ చేస్తే కనుక కొంచెం సాల్ట్ వాటర్లో వేసేసి ఆలుగడ్డలు ఒకసారి వాష్ చేసి ఆరబెట్టేసి చేసుకుంటే ఇంకా చాలా బాగా వస్తుంది ఆలూ ఫ్రై.
మామూలుగా చేయడం వచ్చిన వాళ్ళకి కొత్తవైనా పాతవైనా ఒకేలా ఉంటుంది. కర్రీలా చేసుకోవాలనుకుంటే నేను మామూలు గిన్నెలో వండుతాను, ఎందుకంటే కొంచెం ముద్దకూరలాగా అవుతుంది. ఫ్రై చేయాలనుకున్నాను కదా, అందుకే ఫ్రై ప్యాన్ పెట్టాను. దీంట్లో అయితే సపరేట్గా వస్తుంది అనమాట. ఎక్కువ ప్రాసెస్ ఏం లేదు, జస్ట్ ఆలు ఫ్రై అయిన తర్వాత దాంట్లో నేను ముందే చెప్పాను ఆవాలు జీలకర్ర వేసేసుకొని ఆ తర్వాత ఆలు వేసాను. అది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టేసుకొని ఉప్పు కారం వెల్లుల్లిపాయలు దంచిన వెల్లుల్లిపాయలు కొంచెం కరివేపాకు వేసేసుకున్నాను. లైట్గా పసుపు యాడ్ చేశాను. ఇంకా సిమ్లోనే ఉంచేసి ఆల్రెడీ క్రిస్పీగా అయిపోయాయి. కలుపుతుంటే మనకి అక్కడ ఉన్న అంటే వాయిస్ అట్లనే ఉంచామనుకోండి సౌండ్ కూడా వస్తుందన్నమాట. ఇంకెక్కడ కలరు కారం కానీ మాడిపోకుండా కంటిన్యూస్గా మిక్స్ చేస్తూనే ఉండాలి. ఇది ప్యాన్ కాబట్టి నేను పైకి కిందికి ఎగరేద్దామని చూశాను, అంటే మనకి హోటల్స్లో చేస్తారు కదా టాస్ చేయడం, అట్లా అట్లా చేద్దాం అనుకున్నా. కింద పడిపోతే మళ్ళీ స్టవ్ అంతా క్లీన్ చేసుకోవాలనేసి మామూలుగా ఇట్లా కలిపేసి వదిలేసాను అనమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను. పప్పు కూడా ఉడికిపోయింది. అక్కడ గ్రైండర్ అవన్నీ పెట్టాను కాబట్టి చివరికి పెట్టాను. కెమెరా రింగ్ లైట్ ఏమో అక్కడ అడ్జస్ట్ చేస్తే అసలు అవ్వట్లేదు, తగులుతుంది చేతికి, అందుకే కొంచెం దూరం పెట్టాను. సింక్ అదంతా కనిపిస్తుంది, అడ్జస్ట్ అవ్వండి. దీంట్లో పప్పు ఇంకా పసుపు కొంచెం నీళ్ళు టమాటోలు దోసకాయ వేసాను. లైట్గా చింతపండు వేసాను. అదంతా ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్కి అయితే ఉడికిపోయింది అనమాట. పప్పు మెత్తగా మెదిపి ఉప్పు కారం ఇప్పుడు యాడ్ చేస్తాను. చాలామంది నేను వీడియో చేసినప్పుడు పల్లీ చట్నీలో చింతపండు వేసుకోరా, పప్పు ఉడికించేటప్పుడే ఉప్పు కారం వేయొచ్చు కదా, కారం వాసన రాదా అని. నా చిన్నప్పటి నుంచి, నా పెళ్ళైన తర్వాత అయినా చిన్నప్పటి నుంచి అయినా కారం ఇలాగే వేస్తారు మా అమ్మ వాళ్ళు, ఇలాగే అలవాటు అనమాట. మా అత్తయ్య కూడా ఇలాగే వేస్తుంది దింపిన తర్వాత. నాకు ఇలాగే అలవాటు. మ్యాక్సిమం ఖమ్మం సైడు అందరూ కూడా ఇలాగే చేస్తారని అనుకుంటున్నాను. నేనైతే చూసింది అంటే నా చిన్నప్పటి నుంచి నేను పెరిగిన వాతావరణం, చుట్టుపక్కల వాళ్ళు చేసేదాన్ని ప్రాసెస్ అంతా ఇలాగే ఉంటుంది. పప్పు ఉడికిన తర్వాతనే ఉప్పు కారం వేసి ఎనుపుతాము. వేడి వేడి పప్పులో వేస్తాం కాబట్టి కారం వాసన అయితే రాదు. ఒక్కొక్కసారి మీరు చెప్పినట్టే అన్ని దాంట్లో వేసి పెట్టేసి ఉడికించేస్తాను. కాకపోతే అలా కంటే నాకు ఇలాగే అలవాటైంది కాబట్టి ఈ టేస్ట్ ఇంకా ఎప్పుడు అలవాటు కాబట్టి ఇలాగే మంచిగా అనిపిస్తుంది. ఇంక ఇదే కంటిన్యూ అయిపోతూ ఉన్నాము. తాలింపు కూడా అయిపోయిందండి. ఎండుమిరపకాయలు లేవని చెప్పాను కదా నిన్న, అంటే అయిపోయాయి అనమాట, తీసుకురాలేదు ఇంకా. ఫైనల్గా అయితే పప్పు తాలింపు అయిపోయింది. ఎండుమిర్చి లేకపోతే పప్పు పప్పులాగా ఉండదు కదా చూడ్డానికి. గరిట అడ్డం పెట్టేసి వేస్తే మొత్తం మన మీద పడిపోకుండా ఉంటుందన్నమాట. అందుకే అలా వేశాను. పప్పు అయితే రెడీ అయిపోయింది. చాలా చేశాను కదా, అంత కారం ఎక్కువగా వేయలేదు చూసారా, ఒక్క స్పూనే వేశాను. పిల్లలు బాగా తింటారు పప్పు, వాళ్ళ కోసం అనేసి నేను తినకపోయినా సరే పప్పు అయితే చేసేస్తాను. ఇంకా వడ్డీచేస్తున్నాను. స్కూల్స్ ఉంటే మాత్రం ఎయిట్ ఎయిట్ థర్టీ కల్లా డిన్నర్ కంప్లీట్ అయిపోతుంది. మీరు ఎప్పుడు తింటారు? పిల్లలు లేటుగా పడుకుంటే మళ్ళీ లేటుగా లేస్తారు, కొంచెం సతాయిస్తారనమాట నిద్ర సరిపోకపోతే. అందుకే మ్యాక్సిమం స్కూల్ ఉంటే మాత్రం మేము నైన్ లోపే తినేసి పడుకోబెట్టడానికి కూడా ట్రై చేస్తాము. దీవెనకు ఒక్కొక్క రోజు పెండింగ్ వర్క్స్ ఏదైనా ఎక్కువగా ఉంటే మాత్రం కొంచెం లేట్ అవుతుంది, నైన్ థర్టీ టెన్ అలా అవుతుంది పడుకునేసరికి. ఫైనల్గా పప్పు అయిపోయింది. పప్పు మంచిదే, ప్రోటీన్ ఉంటుంది కాబట్టి మంచిదే.
కొంతమంది కొన్ని ఇష్టం ఉండదు కదా, అందుకే నేను అలా అంటున్నాను. దీంట్లో కాంబినేషన్గా ఆలూ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఫ్రై బాగా నచ్చింది దీవెన్కి. చక్కగా గరిటెతోటే వేసుకుంటున్నాను అనమాట. ఇంకా వేరే స్పూన్ అయితే పెట్టలేదు. దీంతో బాగానే వేసుకోవడం వస్తుంది. మా వారికి అసలు రాదు, తిడుతూ ఉంటారనమాట, కర్రీ దీంతోనే చేస్తావు, కూర కూడా దీంతోనే వేసుకోవాలా అని. చిన్నప్పటి నుంచి వచ్చిన అలవాట్లు అట్లనే ఉంటాయి. అన్నం కూర కాగానే బాక్స్లో పెట్టేయడం చాలా తక్కువ అనమాట అలవాటు. తినిన తర్వాత మొత్తం మిగిలింది ఏమన్నా ఉంటే గిన్నెలో పెట్టేసి అవి బయట పెట్టేసి తోమడం అలవాటు. ఇప్పుడు కూడా అలాగే అలవాటు ఉంది. ఇదైతే పన్నీర్ పులావ్. నేను